హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి సునంద గారు చాలా కోపంగా ఉంటారన్నమాట ఆనంది మీద. ఎందుకంటే ఆనంది, పూర్ణిమ, చైత్ర ఇద్దరు కూడా ఆనందికి చెప్పా చేయకుండా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ మీద దొంగతనం కేసు కింద అరెస్టు చేసి చైత్రాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టినప్పుడు ఇంకా ఆనంది వెళ్ళి బెయిల్ ఇచ్చి విడిపించుకొని బయటికి తీసుకొని వస్తుంది కదా. కాబట్టి ఆ కేసు పరంగా అని చెప్పేసి ఎస్ఐ గారు ఫోన్ చేస్తూ ఉంటే ఆనంది ఫోన్ తీయటం లేదు అనేసి సునంద గారికి ఫోన్ చేస్తారనమాట. సునంద గారికి ఫోన్ చేసి మీ కోడలు పలానా కేసు వాదించబోతున్నారు, ఆ కేసు గురించి మాట్లాడదామని ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఆ విషయం మీతో చెప్పాలి అని చెప్పేసి ఫోన్ చేస్తున్నాము అనేసి అనగానే వాళ్ళ పేరేంటి అనేసి సునంద అడగగానే ఇంకా పూర్ణిమ అనేసి చెప్తుంది కదా. ఇంకా పూర్ణిమ అని చెప్పగానే సునంద గారికి కోపం ఊగిపోతుందన్నమాట. ఏంటి పూర్ణిమకి ఆనంది కేసు వాదిస్తుందా, అసలు ఈ ఆనందికి బుర్రుందా లేదా, ఆనందికి పూర్ణిమ ఎవరో తెలియక ఈ పని చేస్తున్నట్టుంది అని చెప్పేసి ఇంకా కోపంతో ఊగిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే అక్కడ ఉన్నటువంటి ఒక పూల బొకేని గట్టిగా ఇసిరి కింద పడేస్తుంది. ఇంకా అప్పుడు అది మొక్క చెక్క అయిపోతుందన్నమాట. ఇంకా ఆ సౌండ్కి ఆనంది గబగబా గబగబా వస్తుంది. ఏంటి అత్తయ్య గారు ఏమైంది ఏంటండి అనేసి అనగానే, ఆనంది నువ్వు ఇప్పుడే ఎస్ఐ గారు ఫోన్ చేశారు, నువ్వేదో కేసు వాదిస్తున్నావంట కదా, నువ్వు చాలామందికి సహాయం చేస్తూ ఉంటావు, చాలామందికి హెల్ప్ చేస్తూ ఉంటావు, అలాగే చాలామందిని ఇబ్బందుల నుంచి ఆదుకుంటూ ఉంటావు, కానీ ఏది ఎప్పుడు చేయాలో అది కాస్త ఆలోచిస్తూ ఉండు, ఏది పడితే అది దొంగతనాల కేసులు అవన్నీ కూడా వాదించాల్సిన అవసరం నీకేముంది, అసలు ఎవరని చెప్పి వాళ్ళు నిజంగా దొంగలేమో నీకు తెలుసా, వాళ్ళు దొంగలు కాదు అని చెప్పేసి నువ్వు ఎలా నిరూపించగలుగుతావు అది ఇది అనేసి సునంద గారు అంటూ ఉంటే అప్పుడే ఆనంది అనుకుంటూ ఉంటుంది, ఇంకా చైత్ర మన ఆఫీసులో పనిచేసిన అమ్మాయి అత్తయ్య గారు ఇంకా అనేసి చెప్దామని అనుకుంటే మళ్ళీ ఆ చైత్ర గురించి చెప్తే పూర్ణిమ గారి గురించి అందరి గురించి తెలిసిపోతుంది. అసలే పూర్ణిమ గారు మా గురించి ఎవరికి చెప్పొద్దమ్మా, చెప్తే మటుకు మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అనేసి అన్నారు కదా, అనవసరంగా అత్తయ్యకి చెప్పటము అలాగే పూర్ణిమ గారు వెళ్ళిపోవటం ఇదంతా అవసరమా, అది కాకుండా తన గురించి ఎవరికి చెప్పొద్దని మాట తీసుకున్న తర్వాత నేను ఎవరికి చెప్పకూడదు కదా అనేసి ఇంకా ఆనంది మనసులోనే అనుకొని, లేదు అత్తయ్య గారు వాళ్ళు చాలా మంచి వాళ్ళు కాబట్టి నేను ఇంకా వాళ్ళకి హెల్ప్ చేద్దామనేసి అనుకున్నాను అనేసి అనగానే ఇంకా సునంద గారు చెప్తూ ఉంటారు, నువ్వు ఏ కేసు వాదించినా సరే ఈ కేసు వాదించడానికి అస్సలు వీల్లేదు, ఒకవేళ నీకు పని లేదు, నేను ఇంకా ఆఫీస్కు మాన్పించేశాను కదా కాబట్టి నేను ఆఫీస్కి వెళ్ళట్లేదు, ఇంట్లో పనులు కూడా ఏం లేవు అనేసి నీకు ఖాళీగా ఉండి ఇలాంటి కేసులని వాదిస్తున్నట్టున్నావు, ఒక్కసారి ఆలోచించుకో ఆనంది అనేసి సునంద గారు కోపంగా అంటూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడు ఆనంది ఏంటో అసలు ఏంటి అత్తయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు, అత్తయ్య గారు ఎవరికైనా హెల్ప్ చేయాలి అంటే ముందే ఉంటారు కదా, అలాంటిది ఏంటి ఇలా ఉన్నారు అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉంటే వీళ్ళ మాటలు చూసి ఇంకా ఇంట్లో ఉన్నటువంటి జనం అందరూ కూడా వస్తారనమాట. ఏంటి అత్తయ్య గారు ఆనంది అంత గట్టి గట్టిగా అరుస్తున్నారు అని చెప్పేసి ఇంకా అందరూ కూడా నిలబడి వింటారే తప్ప ఎవరికి ఏమీ అర్థం కాదన్నమాట. కాకపోతే ఆ ఇంట్లో ఏం జరుగుతుంది ఏంటి అనేసి వచ్చేసేపటికి శశికాంత్ గారికి ఆదిత్యకి తెలుసు కదా ఎందుకు సునంద గారు అంత కోపంగా ఉంటున్నారు అని చెప్పేసి ఇంకా శశికాంత్ గారికి అర్థమైపోతుంది అనమాట. సునంద పూర్ణిమ గురించి ఆనందితోటి గొడవ పెట్టుకుంటుంది, ఎందుకంటే ఆనంది వాళ్ళ కేసు వాదిస్తుంది కదా, కాబట్టి సునందకు ఆ విషయం తెలిసిపోయి ఉంటుంది, అందుకే ఆనంది మీద కోపడుతూ ఉండుంటుంది అనేసి అనుకుంటూ ఉంటారన్నమాట. అప్పుడే చైతన్య అడుగుతూ ఉంటాడు, ఏమైంది మామ్, ఏంటి ఆ పూలకుండి అలా పగిలిపోయింది అనేసి అనగానే, నేనే రాతు పట్టుకుని చూద్దామని చూసేలోపు చేయి జారి కింద పడిపోయింది అనేసి సునంద అబద్ధం చెప్తుందన్నమాట. సరే సరే ఇంకేం జరగలేదు, అందరూ వెళ్ళండి ఎవరి రూములకు వాళ్ళు అనేసి సునంద చెప్పగానే ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతారన్నమాట. ఇంకంతా అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అప్పుడే శశికాంత్ గారు కూడా వెళ్ళిపోబోతూ ఉంటే మీతో మాట్లాడాలి కాసేపు ఆగండి అనేసి అనగానే శశికాంత్ గారికి అర్థమైపోతుంది సునంద చాలా కోపంగా ఉంది, ఇంక ఇప్పుడు ఈ పూర్ణిమ గురించేనట్టుంది, ఇప్పుడు నేనేం మాట్లాడాలి అని చెప్పేసి అలాగే ఉంటారనమాట. ఇంకా అప్పుడే సునంద అంటూ ఉంటుంది, మీరు నేను ఫారెన్ వెళ్దామని చెప్పేసి ఇంకా ఆదిత్య టికెట్లు తీస్తాను అది ఇది అంటూ ఉంటే నేను రాను అని చెప్పేసి మీరు ఎందుకు అడ్డం మాట్లాడారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఓహో, మీ రెండో భార్య పోలీస్ స్టేషన్లో ఉందా, దొంగతనం చేసి తను పోలీస్ స్టేషన్లో ఉంటే నువ్వు ఎలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తావులే, అందుకునేనా మీరు రాను అన్నారు నాతోటి ఫారెన్కి అనేసి అనగాని అప్పుడు శశికాంత్ అంటూ ఉంటారు, ఎందుకు సునంద అలా మాట్లాడతావు, నాకు ఇద్దరు భార్యలను పెళ్లి చేసుకుంటే ఇన్ని కష్టాలు బాధలు ఉంటాయని నాకు తెలియలేదు, నేనేదో సంతోషంగా ఉంటున్నానని పెళ్లి చేసుకోలేదు, ఆ టైంకి అలా చేసుకోవాల్సి వచ్చింది తప్పలేదు అని చెప్పేసి శశికాంత్ గారు అంటూ ఉంటే సునంద అంటూ ఉంటుంది, ఏ సమస్యకైనా పరిష్కారం జరగాలి అంటే పెళ్ళిళ్ళు చేసుకుంటూ పోతారా, మీకు ఎక్కడ అన్యాయం చేస్తున్నాను సునందకి అని నాకు అనిపించలేదా మీకు నా గురించి అని చెప్పేసి సునంద గారు గట్టిగానే శశికాంత్ గారిని అడుగుతూ ఉంటే శశికాంత్ గారు అంటూ ఉంటారన్నమాట, ఒక్కసారి అర్థం చేసుకో సునంద, నేను అప్పుడు ఆ సిచ్యువేషన్లో అలా చేయాల్సి వచ్చింది అనేసి అనగానే అదంతా కాదు, మీరు నాతోటి ఫారెన్కి రాకపోవటానికి కారణం పూర్ణిమ పోలీస్ స్టేషన్లో ఉందన్న విషయం తెలిసి తనని ఎలాగైనా సరే సేవ్ చేయాలని తెలిసి మీరు నాతో రావటానికి క్యాన్సిల్ చేసుకున్నారు కదా అంతే కదా అని చెప్పేసి అంటూ ఉంటే పాపం శశికాంత్ గారేమో తెగ ఫీల్ అయిపోతూ ఉంటారు సునంద మాటలకి. ఇంకప్పుడే సునంద అంటూ ఉంటుంది, మీ రెండో భార్య గురించి మీరు ఏదైనా వదులుకోవటానికి రెడీగా ఉన్నట్టున్నారు కదా, ఇప్పుడు ఆనంది కంటే అసలు ఆ పూర్ణిమ అంటే ఎవరో తెలియక ఆ కేసు వాదిస్తానంటుంది, పూర్ణిమ అంటే ఎవరు ఆనందికి తెలిస్తే అసలు ఆనంది చిరాకు పడుతుంది, అర్థమైందా మీకు నేను చెప్పేది అని చెప్పేసి సునంద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసేపాటికి పద్మమ్మ హాయిగా చక్కగా రెడీ అవుతూ ఉంటుందన్నమాట. రెడీ అయిపోయి వెనక్కి తిరిగి చూసేలోపు ఈ అలేఖ్య ఉంది కదా, ఏ ఎప్పుడు చూసినా ఫోన్లో తలకాయ పెట్టి ఏం చూస్తుందో తెలియదు కానీ ఒకటే నొక్కుంటూ కూర్చుంటుంది కదా. పద్మమ్మ వెనక్కి తిరిగి చూసి, నువ్వా ఏం పని లేదంటే నీకు, ఎప్పుడు చూసినా కూడా ఫోను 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 అని చెప్పేసి అని పద్మమ్మ అలేఖ్యని అరుస్తూ ఉంటే అలేఖ్య అంటూ ఉంటుంది, నీకేం పని ఉంది చెప్పు పెద్దమ్మ, ఎప్పుడు చూసినా నువ్వు నన్ను అరవటమే కదా, అసలు ఇప్పుడు నువ్వు నన్ను ఎందుకు అరుస్తున్నావు, రీజన్ చెప్పు అరువు, అంతేకే కానీ ఊరికూరికే అరవ మాకు, మీ ఇంట్లో ఉంటున్నాను కదా అని చెప్పేసి లోగోగా చూడు మాకు పెద్దమ్మ అనేసి అంటూ ఉంటే, సాయంత్రం ఏం పని పెట్టుకో మాకు, నీకు సాయంత్రం నువ్వే దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేయాలి అని చెప్పేసి పద్మమ్మ అలేఖ్యకి చెప్తూ ఉంటే అప్పుడు అలేఖ్య అంటూ ఉంటుంది, ఏమైంది పెద్దమ్మ దేనికి అని కానీ, సాయంత్రం నా బిడ్డకి నా అల్లుడికి ఫస్ట్ రాత్రి ఇక్కడే శోభనపు ఏర్పాట్లు చేస్తున్నాం, నువ్వే దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేయాలి, నా బిడ్డకి అల్లుడికి శోభనం అయిపోయిన తర్వాత నీకు సీనుగాడికి కూడా ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తాం అనేసి పద్మమ్మ చెప్పగానే అప్పుడే అలేఖ్య అంటూ ఉంటుంది, మేమిద్దరం ఒకరినొకరు ఇంకా అర్థం చేసుకోలేదు కాబట్టి మాకు అప్పుడే అలాంటి ఏర్పాట్లు చేయి మాకు పెద్దమ్మ అనేసి అనగాని, పెళ్ళైన తర్వాత భర్తతోటి సంసారం చేసుకోవాలి, అలాంటప్పుడే ఆడదాని జీవితం సజావుగా సాగుతుంది, నీకులాగా అలా తిరుగుతూ ఉండకూడదు కదా అని చెప్పేసి ఇంకా మొత్తానికి అంటూ ఉంటే ఇంకా అప్పుడే అలేఖ్య కోపంగా మొహం పెట్టి, ఏంటి పెద్దమ్మ నువ్వు మాట్లాడేది, అంటే నేను ఆడదాన్ని కాదా, నాకు నేను మంచిదాన్ని కాదంటున్నావా అని చెప్పేసి అలేఖ్య కోపడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు పద్మమ్మ అంటూ ఉంటుంది, నువ్వు ఎలాంటి దానివో నువ్వు ఈ మొహం చూస్తేనే అర్థమైపోతుంది, నువ్వు ముందు ఒక మాట వెనుక ఒక మాట మాట్లాడుతావు, నీ ప్రవర్తన ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కాదు, సరే నాకు అదంతా ఎందుకు కానీ ఇప్పుడు నేను చెప్పేది విను అనేసి పద్మమ్మ ఏదో చెప్పబోతూ ఉంటే అలేఖ్యకి అప్పుడే వస్తాడనమాట సింహాద్రి. పద్దాలు పద్దాలు కార్ డ్రైవర్ ఫోన్ చేస్తున్నాడే అంటే కారు ఇంటికి వచ్చేసినట్టుంది, గబగబరా వెళ్దాం అని చెప్పేసి ఇంకా పద్మమ్మ సింహాద్రి ఇద్దరు కూడా సునంద గారింటికి వెళ్తారన్నమాట, ఆనందిని ఆదిత్యాన్ని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చుకోవటం కోసం. ఇంక ఇక్కడ ఇలా ఉంటే సునందకి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుందన్నమాట ఆనంది. ఇంకా సునంద గారు కూడా ఆ ఇడ్లీని ఆ చట్నీని పొగుడుతూ ఉంటారు. ఆనంది నీ చేతిలో ఏముందో తెలియదు కానీ ఎంత రుచిగా ఉన్నాయో తెలుసా, చట్నీ అయితే ఇంకా సూపర్గా ఉంది అనేసి అంటూ ఉంటే thank you అత్తయ్య గారు, ఇంకా 2 ఇడ్లీ వేసుకోండి అని చెప్పేసి ఆనంది కొసరి కొసరి వాళ్ళ అత్తయ్యకి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే ఆనందిను అలాగే సునంద ఇద్దరు చక్కగా మాట్లాడుకుంటూ ఆనంది వడ్డిస్తున్నటువంటి టిఫిన్ని చక్కగా ఆస్వాదిస్తూ ఉంటుంది సునంద. ఇంకా అలా తింటూ తింటూ ఉంటే అత్తయ్య గారు మీతో నేను ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను అనగానే ఆనంది ఇప్పుడు నువ్వు ఏ విషయాలు మాట్లాడద్దు, మీ అమ్మ పద్మమ్మ మీ నాన్న సింహాద్రి ఇద్దరు కూడా వస్తున్నారు నిన్ను ఆదిత్యాన్ని తీసుకువెళ్ళటం కోసం, కాబట్టి నువ్వు ఆ ఏర్పాట్లు చేసుకో, అంతేగాని ఇప్పుడు నీ మనసులో ఆ విషయాలు ఈ విషయాలు పెట్టుకొని నువ్వు నాతో ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి సునంద గారు గట్టిగానే ఆనందికి క్లాస్ పీకుతూ ఉంటారన్నమాట. అప్పుడే ఆనంది అంటూ ఉంటుంది, మా విషయం తర్వాత అత్తయ్య గారు మిమ్మల్ని కొన్ని విషయాల గురించి అడగాలనుకుంటున్నాను అనేసి అనగాని సునందకి కొంచెం కోపం వస్తుంది, అలాగే కొంచెం టెన్షన్ వస్తుంది. ఒకవేళ పూర్ణిమ గురించి ఆనందికి తెలిసిపోయిందా, ఆ విషయం గురించి నాతో మాట్లాడటానికి వచ్చిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, చెప్పు ఆనంది ఏం మాట్లాడాలనుకుంటున్నావు అనేసి అనగానే అప్పుడే సునంద మళ్ళీ అంటూ ఉంటుంది, ఏంటి ఇప్పుడు నేను నిన్ను కేసు వాదించొద్దన్నాను దాని గురించా, లేదంటే ఇంట్లో విషయాల గురించా, లేదంటే నిన్ను ఆదిత్యాన్ని మీ అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాను కదా నేను వస్తానా రానా అనేసి ఆ విషయం గురించా అని చెప్పేసి సునంద గారే ప్రశ్నలన్నీ వేస్తూ ఉంటారన్నమాట. అప్పుడే ఆనంది అంటూ ఉంటుంది, అత్తయ్య అత్తయ్య అవును అత్తయ్య, ఎందుకు మీరు పూర్ణిమ గారి కేసుని వాదించొద్దని అంటున్నారు? మీరు ఎవరికైనా అన్యాయం జరుగుతూ ఉంటే అసలు చూస్తూ ఉండరు కదా, మరి ఎందుకు అత్తయ్య ఈరోజు కొత్తగా వాళ్ళ గురించి ఇలా ప్రవర్తిస్తున్నారు, ఇలా మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి ఇంకా ఆనంది సునందని అడుగుతూ ఉంటే అప్పుడే సునంద అంటూ ఉంటుంది, నేను ప్రతి విషయం నీకు చక్కగా చెప్పాల్సిన అవసరం లేదు ఆనంది, నువ్వు ఈ కేసు వాదిస్తే నేను ఊరుకొని చెప్తున్నా అనేసి తింటున్న టిఫిన్లో వాటర్ పోసేసి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సునంద. ఇంకా అప్పుడే ఆనంది అత్తయ్య గారు అత్తయ్య గారు అనేసి బతిమలాడుతున్నా సరే అస్సలు ఏం పట్టించుకోకుండా సునంద గారు తన రూమ్కి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఆనంది కూర్చొని ఆలోచించుకుంటూ తన సామాన్ బ్యాగ్లో పెట్టుకొని సర్దుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడనమాట. ఆదిత్య రాగానే ఆదిత్య అడుగుతూ ఉంటాడు, ఆనంది నీతో కొద్దిసేపు మాట్లాడాలి నేను అనగానే, చెప్పండి ఆదిత్య గారు ఏం మాట్లాడాలనుకుంటున్నారో మాట్లాడండి అనేసి ఆనంది గౌరవంగా ఆదిత్యతో అంటూ ఉంటే అప్పుడే ఆదిత్య అంటూ ఉంటాడు, అమ్మ నాతో అన్నీ చెప్పింది, ఈ కేసు వాదించొద్దు అనేసి అమ్మ నీతో చెప్పిందంట కదా, కానీ నువ్వు లెక్క చేయకుండా అమ్మని ఈ కేసు వాదించాల్సిందే అత్తమ్మ, ఈ కేసులో గెలిచిన తర్వాత కలుద్దాం అని చెప్పేసి ఫోన్ పెట్టేసావంట కదా, ఏంటి నీకు అంత ధీమా అని చెప్పేసి ఇంకా మొత్తానికి అంటూ ఉంటే, అయ్యో ఆదిత్య గారు నేను అలా అనుకోలేదండి, పరాయి వాళ్ళైతే ఏమి వాళ్ళకి అన్యాయం జరుగుతున్నప్పుడు హెల్ప్ చేస్తే తప్పేంటి అనేసి ఈ కేసు నేను వాదిస్తాను అత్తయ్య గారు అనేసి అడిగానే తప్ప అత్తయ్య మనోభావాలు దెబ్బతింటాయని కానీ తనకి ఏదో అన్యాయం జరుగుతుందని కానీ చెడ్డ పేరు వస్తుందని కానీ కాదు ఆదిత్య గారు, నన్ను అర్థం చేసుకోండి అనేసి ఆనంది ఆదిత్యాన్ని అడుగుతూ ఉంటే ఆదిత్య ఒప్పుకోడు అనమాట. అమ్మ మాటే నా మాట, ఈ విషయంలో అమ్మ చెప్పింది కరెక్టేను, కాబట్టి నువ్వు ఈ కేసు వాదించకూడదు ఆనంది, గుర్తుపెట్టుకో అని చెప్పేసి ఆదిత్య అక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోయిన వెంటనే సునంద గారు ఆనందితో అన్న మాటలు గుర్తొస్తాయి. ఎప్పుడు చూసినా కోర్టు తీర్పులు అది ఇది అంటావే తప్ప నా కొడుకు గురించి నువ్వు ఎప్పుడు ఆలోచించిందే లేదు అనేసి సునంద గారు కోప్పడతారు కదా. ఆ మాటలన్నీ తలుచుకొని ఆనంది తెగ బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అలేఖ్య వీళ్ళది ఎలా ఆపాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ రకరకాల ప్లాన్లన్నీ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే పద్మమ్మ సింహాద్రి ఇద్దరు కూడా సునంద వాళ్ళ ఇంటికి వచ్చేస్తూ ఉంటారన్నమాట. ఇంకా ఆనంది అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు నేను ఈ కేసు వాదించడంలో తప్పేముంది, ఎందుకు అత్తయ్య గారు ఆదిత్య ఇలా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎప్పుడు ఇలా మాట్లాడారు కదా, మరి ఏం జరిగింది అనేసి ఆలోచిస్తూ ఉంటుంది.